ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, చెత్త ఎవరింటి దగ్గర నుంచి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మనం తీసుకునేది కార్యక్రమం ఒకటి పెట్టామని చెప్పారు. అవి మీరు కలెక్ట్ చేస్తారు. కానీ కొంతమంది ఆ కలెక్ట్ చేసేదాకా కూడా ఆగలేక తీసుకెళ్ళిపోయి ఆ బజార్ చివరి ఎక్కడో ఒక చోట ఇబ్బంది లేని వాళ్ళు ఉన్న చోట పడేసేసి వెళ్ళిపోతున్నారు. అది ఇవాళ వచ్చిన అలవాటు కాదు, మన పూర్వీకుల దగ్గర నుంచి ఏదంటే తరతరాలుగా ఉన్నటువంటి అలవాటు. దాన్ని మనం ఒకేసారి మార్పించాలంటే కొద్దిగా కష్టమవుతుంది. అయితే నా అభిప్రాయం, నా సూచన ఏంటంటే, ఎక్కడైతే ఇలా డంపింగ్ జరుగుతుందో అక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి ఎవరైతే ఆ డంపింగ్ అట్లా వేస్తున్నారో వాళ్ళ దగ్గరికి మళ్ళీ వెళ్ళి మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి నచ్చ చెప్పి ఇట్లా వేయొద్దు, ఇట్లా చేస్తే ఇట్లా ఇబ్బంది అండి అని చెప్పుకుంటూ పోతే కొంతలో కొంత కొన్ని నాళ్ళకైనా మార్పు వస్తుందని చెప్పి నా అభిప్రాయం. అది ఒకటి అవకాశం ఏమైనా చేయవలసింది కోరుతున్నాను.
అసోసియేషన్కి సెక్రటరీగా ఉన్నాను. ఇప్పుడు చెత్త అనేది అన్ని చోట్ల పేరుకుంటూనే ఉంటుంది. ఇప్పుడు ఇంతకుముందు ట్రాక్టర్స్ బాగా వచ్చేవి. ట్రాక్టర్స్ రావడం తగ్గిపోయిన తర్వాత కొంతకాలం ట్రాక్టర్స్ సమ్మె జరిగింది, ట్రాక్టర్స్ అలాట్మెంట్ ఆగిపోయింది. తర్వాత ఎక్కడ పడితే అక్కడ చెత్త పేరుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు ఎవ్రీ హౌస్కి విజిట్ వెళ్ళిపోయి వీళ్ళంతా వెళ్ళిపోయి కలెక్ట్ చేస్తారంటున్నారు. సపోజ్ పారిశుద్ధ్య కార్మికులు సమ్మె చేస్తే అలాంటప్పుడు ఏం చేస్తారు? అదొకటి ఇంపార్టెంట్ ఇష్యూ. ఎందుకంటే ఇంతకుముందు బాగా ఈ సీవేజ్ బిన్స్ ఉండేవి. ఇప్పుడు మా సినిమా హాల్ సెంటర్లో కానీ లేకపోతే కూడల్లో కానీ ఉండేవి. అక్కడ వేస్తుండేవాళ్ళు అందరూ. ఒక రోజు రెండు రోజులు తీసుకెళ్ళేవాళ్ళు, లేకపోతే ఏదైనా 4 రోజులు ఏదైనా స్ట్రైక్ అయినా అలాంటప్పుడు అది పేరుకున్నా అంత ఇబ్బంది లేదు, క్లోజ్డ్గా ఉండేవి, లిడ్స్ క్లోజ్డ్గా ఉండేవి. కానీ ఇప్పుడు అంతా ఓపెన్గా అయిపోతున్నాయి. తర్వాత ముఖ్యంగా ఎక్కువ చెత్త పేరుకునేది అందరూ అనేది ఆహ్వానించద్దు. మెయిన్ బజార్ ఒకటి, తర్వాత గౌతమ బుద్ధ రోడ్డు ఒకటి, తెనాలి రోడ్డు ఒకటి, తర్వాత అటు మళ్ళీ మన టెంపుల్ స్ట్రీట్స్లో అటు పక్క బాగా చెత్త పేరుకుంటుంది. ఎందుకంటే వ్యాపార సముదాయాలు ఎక్కువ ఉంటాయి. తర్వాత వాళ్ళు నైట్ వచ్చి కలెక్ట్ చేస్తున్నారు కాబట్టి అవన్నీ అక్కడ వేస్తున్నారు. అలాగే చాలా చోట హోటల్స్ ఉన్నాయి. మన ఏరియాలో బాగా హోటల్స్ పెరిగిపోయినాయి. మన ఈ రోడ్డు మెయిన్ రోడ్లు కానీ అంతా కానీ హోటల్స్ పెరిగిపోయినాయి. సాయంత్రం అయ్యేసరికి వాళ్ళందరూ అక్కడ వాళ్ళ హోటల్ ముందు కాకుండా ఎదురు రోడ్లలో అలాంటి చోట వేసేసి వెళ్ళిపోతున్నారు. అలాగే చాలా షాప్స్ వాళ్ళందరూ నైట్ తీసుకొచ్చి అదంతా వేస్టేజ్ అంతా కూడా రోడ్డు మీద పడేస్తున్నారు. తెల్లారేదాకా మళ్ళీ కలెక్ట్ చేసి తీసుకెళ్ళేదాకా అలాగే ఉండిపోతున్నాయి. ఒక్కోసారి ఏదైనా స్ట్రైక్ జరిగితే 4-5 రోజులు అలాగే ఉండిపోతున్నాయి. దీన్ని ఎలా చేస్తారు? రెండోది డ్రైనేజ్ సిస్టమ్ అస్తవ్యస్తంగా ఉంది. మొన్న వర్షాలప్పుడు కూడా చాలా దారుణంగా ఉంది. కాలువలో నీళ్లు కూడా నిలబడిపోయి రివర్స్ అయిపోయి అలా అయిపోయింది. ఈ చెత్త అంతా కూడా కాలువలో వేయడం కూడా జరుగుతున్నది. మామూలు రోడ్డు మీద వేయడమే కాకుండా కాలువలో వేయడం కూడా జరుగుతున్నది. కాబట్టి దానికి కూడా చర్య తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. తర్వాత మన రోడ్లన్నీ కూడా పెద్ద రోడ్లు లేవు, చాలా చిన్న చిన్న రోడ్లు, ఇరుకు రోడ్లు ఉన్నాయి. దాంట్లోకి ఎలా తీసుకెళ్తారు? ఒకప్పుడైతే బండ్లు వెళ్ళేవి, చిన్న చిన్న బండ్లు, మన రిక్షా బండ్లు లాంటివి ఉండేవి ఈ కలెక్ట్ చేసిన చెత్తను కలెక్ట్ చేయడానికి. మరి అవన్నీ ఇప్పుడు లేవు కదా, మరి దానికి ఎలా చేస్తారు? సన్న సన్న సందులు ఒక 2-3 ఫీట్ రోడ్లు కూడా ఉన్నాయి కొన్ని చోట్ల అయితే. అక్కడ బాగా ఆవాసాలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. అలాంటి చోట ఎలా చేస్తారు? అవన్నీ కూడా మీరు సూచనలు ఇస్తే బాగుంటుంది. మేమందరం కూడా ఆల్రెడీ మేము హాస్పిటల్స్ అన్నీ కూడా మాకు పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో రిజిస్టర్ అయి ఉన్నాం. మాకు సేఫ్ ఎన్విరాన్మెంట్ ఉంది. దాంట్లో మేము ఆల్రెడీ మంత్లీ మంత్లీ పే చేస్తున్నాం. మేము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకి, సేఫ్ ఎన్విరాన్మెంట్ వాళ్ళకి మేము మంత్లీ మంత్లీ పే చేస్తున్నాం మేము. తర్వాత వాళ్ళు తీసుకెళ్ళి మన చిన్న కాకంలో ఉన్న ఇన్సినేటర్లో వేసేసి మా వ్యర్థ పదార్థాలు, హాస్పిటల్స్ వ్యర్థ పదార్థాలని అందులో చేసేస్తున్నారు. ఇక మామూలుగా వచ్చే ఇప్పుడు మీరు చెప్పినట్టు తడి చెత్త, పొడి చెత్త, మామూలు పేపర్స్ కానీ ఇలాంటివన్నీ ఉంటే అవే ఉంటాయి కదా మా హాస్పిటల్స్లో, అంత మించి ఏముండవు. ఇప్పుడు మామూలుగా ఇంజక్షన్స్ కానీ, నీడిల్స్ కానీ, లేకపోతే ఏమన్నా ఆపరేషన్ చేసినప్పుడు వచ్చినా కూడా వాళ్ళే తీసుకెళ్ళిపోతున్నారు. దాంట్లో నుంచి పెద్ద రావట్లేదు హాస్పిటల్స్కి. కాబట్టి హాస్పిటల్స్లో కూడా మీరు ఏదైనా చేస్తారు. ఇంతకుముందు మేము స్వచ్ఛ భారత్లో మేము పార్టిసిపేట్ చేసాం. డాక్టర్ గోఖలే గారిని స్వచ్ఛ భారత్ అంబాసిడర్గా మేము తీసుకొచ్చి అప్పుడు అంతా చేసాం. మేము గవర్నమెంట్ హాస్పిటల్లో క్లీన్ చేయడం, తర్వాత ఆ రోడ్లు కూడా మనం ప్రదర్శన చేయడం అని జరిగిందనమాట. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి. తర్వాత నీళ్లు కూడా బాగా ప్రాపర్ డ్రైనేజ్ సిస్టమ్ ఉండాలి అని చెప్పేసి నా సూచన. ఇప్పుడు అందరు మరి సెంట్రల్ డ్రైనేజ్ సిస్టమ్ కనుక వస్తే ప్రాబ్లం లేదు, అవన్నీ టైం పడుతుంది కదా. అవన్నీ ఈ లోపల మనం వచ్చిన సడన్ వర్షాలు వచ్చినప్పుడు అలాంటప్పుడు ప్రాబ్లమ్స్ ఎక్కువ అవుతాయి. ఈ సంవత్సరం చాలా వైరల్ ఫీవర్స్ కూడా విపరీతంగా వచ్చినాయి. ప్రతి ఇంట్లో కూడా ముగ్గురు నలుగురు బెడ్లో పడిపోయిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి ఈ సంవత్సరము. అలాగే డెంగీ జ్వరాలు, చికున్గున్యా జ్వరాలు కూడా బాగా ఎక్కువ వచ్చినాయి ఈ సంవత్సరం. కాబట్టి ఈ సూచనలు కూడా మీరు పరిగణలోకి తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you.
Government ఇందాక కమిషనర్ చెప్పినట్లుగా గవర్నమెంట్ ఈ స్వచ్ఛ మంగళగిరి కోసం రకరకాల ఎక్విప్మెంట్ కొనటము ఇట్లాంటివన్నీ ఎన్నో చేస్తున్నప్పటికీ కూడా ఇట్లాంటివి సక్సెస్ అవ్వాలంటే ప్రజల యొక్క భాగస్వామ్యము, అది కూడా స్వచ్ఛందంగా ముందుకు రావడం అనేది చాలా ముఖ్యం. ఈ రోజున ఏంటంటే అందరూ చాలా ఎక్స్పెన్సివ్ మొబైల్ ఫోన్స్ వాడుతూ ఉంటారు, చాలా అధునాతనమైన ఇల్లు కొనుక్కుంటూ ఉంటారు, చాలా ఖరీదైన కార్లలో తిరుగుతూ ఉంటారు. అదే నాగరికత అనుకుంటున్నారు తప్పితే మన చెత్తను తీసుకొచ్చి ఒక గవర్నమెంట్ వారు పొద్దున్నే వచ్చేటువంటి ఆ బండిలో ఇవ్వటం అనే విషయం మీద ఎవరికి అవగాహన లేదు. ఎంత ఎక్స్పెన్సివ్ కార్లో తిరిగేవాడైనప్పటికీ కూడా ఇంట్లో చెత్త తీసుకొచ్చి పొద్దున్న రోడ్డు మీద పడేస్తూ ఉంటారు, లేదంటే పక్కింటి వాళ్ళ ముందు పడేస్తూ ఉంటారు. అలానే ఎస్పెషల్లీ కమర్షియల్ వేస్ట్ మెయిన్ రోడ్లో అయితే కనుక పొద్దున్నే కనుక చాలా దారుణంగా ఉంటుంది పరిస్థితి. వీటన్నిటి పట్ల అవగాహన కల్పించాలి అంటే వాళ్ళు స్వచ్ఛంగా, అంటే అదంతా జనాలు అలా ఎందుకు చేస్తున్నారంటే ఎప్పటి నుంచో అలవాటు, ఎప్పటి నుంచో ఏంటంటే చిన్నప్పటి నుంచి కూడా రోడ్డు, ఇందాక కమిషనర్ గారు చెప్పినట్టుగా రోడ్డు చివర ఉండేటువంటి ఒక కుండీ లాంటి దాంట్లో వేయటం అలవాటు. ఇప్పటికీ కూడా మనం తీసుకెళ్ళి బయట వేయకూడదు, బండి మన ఇంటికి వచ్చినప్పుడు వేయాలి అనే విషయం పట్ల చాలామందికి అవగాహన, సరైన అవగాహన లేదు. సో దీన్ని కల్పించడం కోసం చాలా ప్రయత్నం అవసరము. గతంలో కూడా మా రోటరీ క్లబ్, రెడ్ క్రాస్ దీంతో మన మున్సిపల్ కార్పొరేషన్తో కలిసి పనిచేసాం మేము క్యాంపెయిన్ చేయడం కోసము. బ్రౌచర్స్ అవి రిలీజ్ చేయటము, అదే విధంగా ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా కొన్ని రకాలైనటువంటి ఈ ఫ్లయర్స్, వీడియోస్ రిలీజ్ చేయటము, అంతేకాకుండా ఈ అపార్ట్మెంట్స్ వీళ్ళ దగ్గర కూడా దీని పట్ల చిన్న చిన్న ఈ మాబ్ ఈవెంట్స్ అంటే అటెన్షన్ గ్రాబ్ చేయడం కోసం ఇట్లాంటివన్నీ చాలా చేయడం జరిగింది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే ప్రజల యొక్క అటెన్షన్ తీసుకోవాలి, ఇది చాలా ముఖ్యమైన విషయము అనే విషయాన్ని వాళ్ళు గుర్తించేలా చేయడం. దీనికోసము రెడ్ క్రాస్ అండ్ రోటరీ తరఫున మేము ఆల్వేస్ రెడీగా ఉన్నాము మీతో కలిసి పనిచేయడం కోసము. Thank you so much for giving the opportunity.
అవకాశం లేకుండా ఉంటుంది. అది రేత్రి 9 లేదు, 10 లేదు, నైట్ ఎనీ టైం అండి. డే టైం లేదు, రాత్రి పూట లేదు, ఏ టైం లేదు. అసలు పిల్లలు కానీ పెద్దలు కానీ బయటికి వెళ్ళాలంటే ఇబ్బందిగా ఉంటుంది. అలాగే మేము డస్ట్బిన్స్ బయట స్టోర్ చేసినవి కూడా అవి గుంపులు గుంపులుగా వచ్చేసి మొత్తం అంతా రోడ్డు మీద వేయటం వీళ్ళు చేస్తున్నారు. కానీ వీళ్ళు చేసే లోపే అవి వచ్చేసి గలీజ్ చేసి వెళ్ళిపోతున్నాయండి. ప్లస్ అలాగే ఇంకోటి ఏంటంటే మా రోడ్లోనే ఈ ప్లాస్టిక్ సామాన్ల షాప్ ఒకటి ఉందండి. అది మొత్తం కూడా మనం ఎంత క్లీన్ చేసుకోవడానికి అవకాశం లేకుండా టోటల్గా ఒక చాలా పెద్ద ఏరియా మొత్తం వాళ్ళు ఆక్యుపై చేశారండి. ప్లస్ ఈ మధ్య ఒక 3-4 మంత్స్ నుంచి లారీలు, బస్సులు అవి కూడా పెట్టేస్తున్నారు రోడ్లో. దానివల్ల మాకు చాలా ఇబ్బందిగా కూడా ఉంటుంది. ఆల్రెడీ ఈ లారీల గురించి అయితే మున్సిపల్ వారికి మీకు కూడా లెటర్ ఇవ్వడం జరిగిందండి. కొంచెం మాకు ఈ రోడ్లో ఉన్న సమస్యను కొంచెం మీరు త్వరగా పరిష్కరించాలి. డ్రైనేజ్ అయితే ఇంకా చాలా ప్రాబ్లంగా కూడా ఉందండి డ్రైనేజ్.
ఉన్నాయి కదా! ఆ ఏరియాకేంటంటే మన దగ్గర అంత దాన్ని మనం చేసేదానికి ఏం లేదు. కాకపోతే ఏంటంటే అక్కడ కొండముచ్చి తిప్పితే ఆ కోతులు రాకుండా ఉంటాయనేసి అదొక ఇది. సో, మనం ఏంటంటే అట్లాగా కొండముచ్చి వీళ్ళు ఉంటారు కదా! తిప్పేవాళ్ళు. వాళ్ళని కొంచెం కాంటాక్ట్ అయ్యి మనం వాళ్ళని పిలిచి చేసుకొని సార్.
ఒక పని చేయండి. మనం లాస్ట్ టైం తెప్పించినట్లు ఒకసారి తెప్పించండి. తెప్పించి ఒక 1 వీక్ పెట్టండి.
Yes sir.
1 week పెట్టండి. పెట్టి నెక్స్ట్ వీక్ నుంచి పెట్టండి.
ఓకే.
సీఎం క్యాంప్ ఆఫీసులో ఒక అతను ఎవరో పాండు అని ఉన్నారట.
అవునవును.
అతన్ని మేము ఫోన్ చేస్తే కూడా అసలు దానికి ఏదైనా అమౌంట్ అయితే కూడా మేము అపార్ట్మెంట్ నుంచి మేము ఖర్చు పెడతామంటే కూడా అసలు వాళ్ళు రెస్పాండ్ అవ్వట్లేదు సార్.
లేదు.
నేను చూస్తాను. నేను మీ నంబర్ నేను
అంటే
అంటే
కాంటాక్ట్ అవుతాను.
మీరు చూస్తారంటాం కదండి, మేము ఈ రోజు కాదు, గత 6
మీరు
లేదు, అట్లా కాదు.
ఎందుకంటే
తరపున పనిచేసామండి. ముఖ్యంగా మన కరోనా టైంలో కూడా డ్రోన్స్ సహాయంతో అన్ని వీధులు శుభ్రం చేయడంలో మా పాత్ర అంతా ఉందండి. అదేవిధంగా మీకు ఇంతకుముందు మన సార్ చెప్పినట్టు అంతకుముందు చిన్న చిన్న సందుల్లోకి మనకి ట్రాక్టర్లు వెళ్ళలేని ప్రదేశాల్లోకి మనకి పుష్ కార్ట్స్ లాంటివి కావాలంటే అవి మా రోటరీ సహాయంతో చేసామండి. దాదాపు 10 దాకా ఇచ్చాము అప్పుడు కూడా. ఇంకా ముందు కూడా మా రోటరీ మంగళగిరి రోటరీ క్లబ్ మన కార్పొరేషన్కి ఏ పని కావాలన్నా కూడా మేము ముందుంటామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా ముందుగా మనలో మార్పు రావాలంటే ప్రజల్లో మార్పు వస్తేనే ఏ వీధులైనా శుభ్రంగా ఉంటాయి. అదేవిధంగా కార్పొరేషన్ వాళ్ళకి మనం ఎల్లవేళ సహాయంగా ఉంటూ మన వంతు సహాయంగా మనం కూడా మన వీధులను శుభ్రంగా ఉంచుకుంటే వాళ్ళు ఇంకా చేసేదానికి ఫలితాలు వస్తాయని తెలియజేసుకుంటామండి. ఇంక మన కార్పొరేషన్కి ఏ సహాయం కావాలన్నా కూడా రోటరీ క్లబ్ ముందు ఉంటుంది.
ముఖ్యంగా ఇప్పుడు మాట్లాడిన అంటే మన వాళ్ళు అందరూ కూడా కరెక్ట్గా ఎవరి ఏరియాలో ఏం జరుగుతుంది అనేది వాళ్ళ ఒపీనియన్స్ చెప్పారు. అది కరెక్టే. యాక్చువల్గా కొన్ని కొన్ని ఎక్స్పాన్షన్ ఆఫ్ స్ట్రీట్స్ అని చెప్పి అప్పుడు ఆ మధ్య మాది దేవాలయం రోడ్ అంటే మన డాక్టర్స్ అసోసియేషన్ డాక్టర్స్ రోడ్డు కూడా ఎక్స్పాన్షన్లో పెట్టారు. అసలు దాంట్లో ట్రాఫిక్ ఉంటుంది. మార్నింగ్ టైం అసలు పేషెంట్స్ అందుట్లో ఉన్న హాస్పిటల్ రోడ్ అది. మాకు ఒక్కోసారి మేము పైనుంచి అంటే ఇప్పుడు నేను ప్రాక్టీస్ మానేసా అనుకోండి, పైనుంచి చూస్తే గబగబా మా వాళ్ళని పరిగెత్తుకుంటే ముందుగా క్లియర్ చేయండి అని చెబుతూ ఉంటా. ఎందుకంటే పేషెంట్ డాక్టర్ దగ్గరికి ఎందుకు వస్తారు? పెయిన్తో వస్తారు, వాళ్ళ బాధలతో. ఇప్పుడు బామ్మద అక్కడ సత్యారెడ్డి గారి హాస్పిటల్ కానీ ఆ రోడ్లో 4-5 హాస్పిటల్స్ నర్సింగ్ హోమ్స్ ఉన్నాయి. అటువంటప్పుడు ఏంటంటే అక్కడ చాలా ఇబ్బంది పడుతున్నారు జనం. అంటే మీరు అంటే దీనికి మీరు తీసుకోవాల్సినటువంటి ఇది తీసుకుంటారు ఉన్నారు, కానీ వెహికల్స్ తీసుకొచ్చి డైరెక్ట్గా రోడ్డు మీద పెట్టేసి వెళ్ళిపోతున్నారు. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే ఆ రోడ్లో పెట్టేసి వాళ్ళు విజయవాడ గుంటూరు బై బస్సు వెళ్ళి తర్వాత ఈవినింగో మధ్యాహ్నం ఎప్పుడు వచ్చి వెహికల్స్ కలెక్ట్ చేసుకుంటున్నారు. అంటే నేను మా స్టాఫ్తోనూ అక్కడ ఉన్న వాళ్ళందరితో కలిసి ఏంటి పొజిషన్ ఏంటి, ఇది పొద్దున్న నుంచి ఇక్కడే ఉంటుంది ఈ స్కూటర్ ఎవరిదంటే ఫలానా అండి అన్నారు. అంటే ఇవన్నీ పర్సనల్ ప్రాబ్లమ్స్, అంటే ఎవరిని బ్లేమ్ చేయడానికి కాదు, మనం దీన్ని ఎట్లా సాల్వ్ చేసుకోవాలి విత్ the help of అంటే మన పోలీస్ కానీ, అంటే పోలీస్ అంటే ఒరే బాబు నువ్వు అటు పక్కన పెట్టు అంటే పక్కన పెట్టేస్తారు. రెండోది ఏమన్నా మా స్ట్రీట్ పక్కన అది ఉంది, అది ఒక పబ్లిక్ టాయిలెట్ లాగా ఉంటుంది అనమాట. అంటే ఇప్పటికి చాలా వరకు తగ్గిందండి. నేను అబ్జర్వ్ చేస్తున్నా కదా, 1984లో నేను స్టార్ట్ చేసినప్పుడు అసలు రోడ్డు మీదే ఇక అది ఆ స్ట్రీట్ చుట్టుపక్కల అన్నీ కూడా పబ్లిక్ టాయిలెట్స్ లాగానే ఉండేవి. అదే నెమలి మున్సిపాలిటీ కమిషనర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ పబ్లిక్ కానీ ఇన్వాల్వ్ అయ్యి దాన్ని సాల్వ్ చేసుకోగలిగాం. ఇటువంటి కొన్ని కొన్ని క్లియర్ చేసుకోవాలి. రోడ్స్ ఎక్స్పాన్షన్ మెయిన్.
అలాగే ఛాంబర్ ఆఫ్ కామర్స్ మరియు ఇతర రకాల అసోసియేషన్ అందరినీ ఇన్వైట్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం కూడా గత 1 అవర్లో మనం అంతా డిస్కస్ చేసుకున్నాం.
మెయిన్ ఉద్దేశం ఏంటంటే, మెయిన్ మన మంగళగిరిని స్వచ్ఛత దిశగా ముందుకు తీసుకెళ్ళడానికి మనమందరం, అంటే మేము కార్పొరేషన్ అధికారులు అలాగే మా సిబ్బంది సహాయంతో మేము ఎల్లవేళలా కృషి చేస్తుంటాం. కానీ ఎప్పుడు
ప్రయత్నానికి మీ యొక్క సహకారం తోడైతేనే మనం ముందుకెళ్ళగలుగుతాం. మేము గత కొంతకాలంగా మన గౌరవ కమిషనర్ గారు మాకు అంటే ముఖ్యంగా మన మెయిన్ రోడ్స్ అన్నింటినీ ఒక అంటే విజిబుల్ క్లీన్లీనెస్ ఇంప్రూవ్ చేయడానికి మేము గత 3-4 మంత్స్గా మేము ఎఫర్ట్స్ పెడతా ఉన్నాం. ముఖ్యంగా చూస్తే మనకి ఈ Grand Trunk Road, NRI road నుంచి ఉండవల్లి సెంటర్ వరకు, అలాగే మనకు ఎన్ఆర్ఐ సెంటర్ నుంచి అప్ టు మణిపాల్ 2 సైడ్స్ మీరు కొంత చేంజ్ కూడా అబ్జర్వ్ చేస్తే మీకు ఆ చేంజ్ ఉంటుంది, అబ్జర్వ్ చేయండి. ఇక్కడ దానికోసం మేము చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాం. కానీ మేము రెగ్యులర్గా క్లీన్ చేయడం, రెగ్యులర్ మళ్ళీ కొంతకాలానికి తిరిగి ఎవరో అన్నోన్ పర్సన్స్ లిటర్ వేయడం కానీ వాళ్ళ యొక్క గార్బేజ్ డంప్ చేస్తున్నారు. సో దీనివల్ల ఏమవుతుందంటే మనకి ఎప్పుడు కూడా మన సిబ్బంది కానీ మా ఎఫర్ట్స్ అంటే ఎలా ఉంటాయి, మన పాపులేషను లేకపోతే మన ఇంటర్నల్ రోడ్స్ వీటి బేస్తోనే మేము ఉంటాయి నీట్గా. కాకపోతే ఇలా ఈ ఎక్స్ట్రా వర్క్ అవడంతో మనకు దాని యొక్క ఎఫెక్ట్ ఇంటర్నల్ కూడా పడే అవకాశం ఉంది. సో మనం మీరందరూ స్టేక్ హోల్డర్స్ కాబట్టి, అసోసియేషన్ ప్రెసిడెంట్స్, సెక్రటరీస్ లేకపోతే ఇంపార్టెంట్ పర్సన్స్ కాబట్టి మీరు మీ అసోసియేషన్స్తో మీటింగ్స్ పెట్టుకొని వాళ్ళందరినీ మోటివేట్ చేయాలి, సెన్సిటైజ్ చేయాలి first. So maximum 1 to 1 మనం ఆ డిసిప్లిన్ కానీ అలవర్చుకుంటే ఖచ్చితంగా మనం స్వచ్ఛ మంగళగిరి దిశగా ముందుకెళ్తాం. సో ఈ కార్యక్రమానికి మీరందరూ మీ యొక్క సమయాన్ని వెచ్చించి ఇక్కడికి వచ్చేసి మా అందరికీ సలహాలు ఇచ్చి మాకు సహకరించినందుకు అందరికీ అన్ని అసోసియేషన్ పేరు పేరు తరఫున ధన్యవాదాలు. Thank you.